హాయ్ అండి, మీరు ఎప్పుడైనా తాడి చెట్టుని చూసారా? అదేంటి బ్రో తాడి చెట్టుని చూడడం ఏంటి, మీ వెనకాల ఉన్న తాడి చెట్టే కదా అని అంటారేమో. ఇప్పుడు నేను చూపించబోయే తాడి చెట్టు త్రీ ఇన్ వన్ తాడి చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఇదే త్రీ ఇన్ వన్ తాడి చెట్టు. చాలా వెరైటీగా ఉంటుంది.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం ponguturu గ్రామం ఊరి చివరైతే ఈ చెట్టు మనకి బైపాస్ పక్కన కనపడుతుంది. మీరు ఈ దారి గుండా వెళ్ళేటప్పుడు తప్పకుండా ఈ చెట్టునైతే చూసేయండి.
ఏ వీడియో అనుకుంటారేమో, ఇది ఏ వీడియో కాదు. ఒకసారి మీకు కావాలంటే ఎక్కువ చూపిస్తాను, ఒకసారి చూడండి. పైన మూడు మువ్వలు, కింద సింగిల్. చాలా విచిత్రంగా ఉంది కదా ఈ తాడి చెట్టు. ఇది ఎక్కడో కానీ మనకు కనపడదు, చాలా అరుదుగా కనపడుద్ది. ఇంకా కిందకి దిగేస్తాను. ఎక్కడం వచ్చి కానీ దిగడం రావట్లేదే. త్రీ ఇన్ వన్ తాడి చెట్టు ఎలా ఉందో, బాగుందా? ఇలాంటి విచిత్రమైన వీడియోస్ ఎన్నో మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.